బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ముగ్గురు ఆంధ్ర మేధావులు అన్న అంశం గురించి జరిగిన సంఘటనను మనం స్మరించుకుందాం. కట్టమంచి రామలింగారెడ్డి గారిని గురించి, సర్వేపల్లి రాధాకృష్ణ గారిని గురించి ప్రసిద్ధ ఆంధ్ర నాయకుడు, బహుముఖ ప్రజ్ఞావంతుడు, గాంధేయవాది, చివరికి జ్యోతిష్యుడు కూడా అయిన ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణ గారు ఒకసారి ఇలా అన్నారు: ఆంధ్రుల్లో ముగ్గురు మహామేధావులు ఉన్నారు. మొదటివాడిని నేను అయితే నేను అర్ధాయుష్యుణ్ణి, నేను పెద్దగా పైకి రాను, మధ్యలోనే పోతాను. రెండోవారే కట్టమంచి రామలింగారెడ్డి, ఆయన మహాప్రతిభాశీలి. అయితే వాక్స్థానంలో ఆయనకు కవి ఉన్నాడు. ఆయన విరోధాలను విరోధులను కొని తెచ్చుకుంటాడు. అందువల్ల అత్యున్నత స్థానాన్ని అందుకోలేడు. మాలో మూడోవాడు సర్వేపల్లి రాధాకృష్ణ. ఆయన నవగ్రహ మాలిక యోగజాతకుడు. ఆయన భవిష్యత్ భారతంలో మహోన్నత స్థానాన్ని అధిష్ఠిస్తాడు. ఆంధ్రరత్న చెప్పిన మాటలు అక్షరాల నిజమేనాయి. ఆయన చెప్పినట్లే తాను నలభై సంవత్సరాలు దాటకుండానే మరణించారు. ఆయన మరణించింది జూన్ పదవ తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. అప్పటికే ఆయన వయస్సు నలభై సంవత్సరాల లోపే. ఆయన అన్నట్లే కట్టమంచి వారు కూడా యూనివర్సిటీల స్థాయి దాటి వెళ్ళలేదు. కాగా స్వాతంత్రోద్యమంలో పాల్గొనకపోయినా, జైలుకు వెళ్ళకపోయినా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అజాతశత్రువు, గాంధీజీ ముఖ్యానుచరుడు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ తర్వాత ఇండియాకు రెండవ రాష్ట్రపతి అయినారు. ఈ విధంగా ముగ్గురు ఆంధ్ర మేధావుల గురించి మనం తెలుసుకోవడం, నేటి తరానికి తెలియజేయడం బాధ్యతగా BODHI BECKONS భావించి ఈ వీడియోను అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.